అందరికీ నమస్కారం. ఉప్పు ఉప్పు తీసుకుంటే బరువు పెరుగుతారా? ఇదొక క్వశ్చన్ చాలామంది అడుగుతారు మమ్మల్ని. ఈ ఇరవై సంవత్సరాల సంజీవిని ప్రకృతి ఆశ్రమంలో ఉప్పు తింటే నేను బరువు పెరుగుతానా అని ఇదే క్వశ్చన్ కొన్ని లక్షల సార్లు మేము విని ఉంటాం. సో నిజంగా ఉప్పు అంత డేంజరా అన్నది ఆలోచిస్తే, సాల్ట్, సోడియం క్లోరైడ్ అండి. సాల్ట్కి ఏంటంటే ఒక లక్షణం ఉంటుంది, వాటర్ని రీటైన్ చేస్తుంది బాడీలో. హెచ్ టూ ఓ మాలిక్యూల్తో కలిసేసి అది మన బాడీలో వాటర్ని అలా నిల్వ ఉంచుతుంది. అందుకని ఎక్కువ ఉప్పు తీసుకుంటే మన బాడీలో ఎక్కువ వాటర్ కంటెంట్ అనేది చేరుతుంది. ఈచ్ గ్రామ్ సాల్ట్ తీసుకుంటే almost all six to seven grams of వాటర్ని రీటైన్ చేస్తుంది లోపల, బాడీ లోపల. దానివల్ల వెయిట్ గెయిన్ అవుతారు. అంటే అది ఫ్యాట్ వెయిట్ కాదు, ఒకటి గుర్తుపెట్టుకోండి. వెయిట్ మన బాడీలో వాటర్ చేరడం వల్ల వెయిట్ పెరగడం ఉంటుంది, ఫ్యాట్ పెరగడం వల్ల వెయిట్ పెరగడం ఉంటుంది. కానీ వాటర్ ద్వారా వచ్చిన వెయిట్ని రిలీజ్ చేయడం చాలా ఈజీ. కాబట్టి సాల్ట్ తీసుకుంటే వచ్చేటువంటి వెయిట్ ఫ్యాట్ కాదు, ఇది మర్చిపోవద్దు. అందుకని అబ్రప్ట్గా మీరు వెళ్ళిపోవద్దు. సాల్ట్ ఓకే, ఈచ్ గ్రామ్ తీసుకుంటే సెవెన్ గ్రామ్స్ వాటర్ పెరుగుతుంది, వెయిట్ పెరుగుతుంది కాబట్టి సాల్ట్ని మానేద్దాం అని చెప్పి ఒక డెసిషన్ తీసుకోవద్దు, బ్లైండ్ డెసిషన్ తీసుకోవద్దు. సాల్ట్ మనకు అవసరం. సాల్ట్ తీసుకో అంటే సాల్ట్ తీసుకుంటే మన మజిల్స్ కంట్రాక్ట్ కావాలన్నా ఆ సాల్ట్ కావాలి, సోడియం కావాలి. సో మజిల్ కంట్రాక్షన్కి అది కావాల్సి వచ్చినప్పుడు మీరు సాల్ట్ తీసేసి వర్కౌట్ మొదలుపెట్టారనుకోండి, ఏదో స్విమ్మింగ్, జాగింగ్, సైక్లింగ్, ఏ యోగాన ఇటువంటిది ఏదైనా చేస్తున్నారు అనుకోండి, మజిల్ కంట్రాక్ట్ అయినప్పుడు మీకు మళ్ళీ రిలాక్స్ కావాలంటే సాల్ట్ కావాలి కదా. అది లేకపోతే మజిల్ కంట్రాక్షన్ స్టార్ట్ అయిపోతాయి, స్కిన్ టైట్ అయిపోతుంది. ప్లస్ ఎక్కడెక్కడ మీకు జాయింట్ పెయిన్స్ ఇటువంటివి అంతా వస్తాయి. నర్వ్స్ అంటే ఒకటి ఆలోచించి ఒకటి చేస్తారు, డెలి అంటే డెలీరియం అంటారు, అంటే బ్లరింగ్ ఏదో అంత పిచ్చి పిచ్చిగా ఉంటుంది. బ్లడ్ సర్క్యులేషన్ కూడా ప్రాపర్గా వెళ్ళదు బాడీకి. కాబట్టి సాల్ట్ని పూర్తిగా అంటే వెయిట్ తగ్గాలంటే వేరే మెథడ్స్ ఉన్నాయి. ఎక్సర్సైజ్ చేయడము, ప్లస్ డైట్లో కొంచెం తగ్గించుకోవడము, ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవడము. మనం ఇంతకుముందు వీడియోస్లో చాలా డిస్కస్ చేసాము, ఎటువంటి వెయిట్ తగ్గాలంటే డైట్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, లైఫ్ స్టైల్లో ఎటువంటి మార్పులు చేసుకోవాలన్నది చెప్పాం. అవి చేయండి. ఏదో దొరికింది కదా అని చెప్పి సాల్ట్ను అవాయిడ్ చేయడం మంచిది కాదు. ఎందుకంటే మనది ఆల్రెడీ టెంపరేట్ కంట్రీ, టెంపరేచర్ ఎక్కువ ఉన్నప్పుడు బాడీలోంచి వాటర్ పోతూ ఉంటుంది.
ఏసీలో ఉంటే ఎక్కువ వాటర్ పోతుంది, గుర్తుపెట్టుకోండి, డ్రై అయిపోతారు, చాలా తొందరగా డ్రై అవుతారు. దాన్ని ఇన్విజిబుల్ స్వెట్టింగ్ అంటాం. దానివల్ల ఎక్కువ వాటర్ లాస్ ఉంటుంది కాబట్టి మనకు ఖచ్చితంగా ఉప్పు అవసరం అనేది ఉంది మనకు. పాత రోజుల్లో మన పెద్దోళ్ళు ఉప్పు బాగా తిన్నారు కదా. ఈ టెంపరేచర్ అప్పుడు ఇంత ఫుల్ బట్టలు కూడా ఉండేటివి కాదు, సగం బట్టలు వేసుకొని పోయేవాళ్ళు. ఎంత తక్కువ బట్టలు ఉంటే అంత మంచిదని చెప్పేవాళ్ళు, తగలాలి ఎండ తగలాలి అని చెప్పేవాళ్ళు. అప్పుడు ఇంకా అలా మాట్లాడితే ఇంకా ఎక్కువ స్వెట్ అయ్యేది, ఇంకా ఎక్కువ వాటర్ లాస్ ఉండేది. ఉప్పు బాగా తినేవాళ్ళు, హెల్తీగా ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు మనకు వర్కౌట్ తక్కువ ఉంది, స్వెట్టింగ్ కూడా అంత ఎక్కువ పట్టట్లేదు. కానీ అందుకని సాల్ట్ కొంచెం తగ్గించాలి అంతే తప్ప విపరీత పూర్తిగా జీరో చేస్తానండి మాత్రం తప్పు, హండ్రెడ్ పర్సెంట్ తప్పు. మీరు ముఖ్యంగా వెయిట్ తగ్గాలి అని మీరు డిసైడ్ చేసుకుంటే సాల్ట్ని జీరో చేయొద్దు, మినిమం వాడండి, ఎంత అవసరం అంతే వాడండి. సో ఎక్స్ట్రా మాత్రం తీసుకోవద్దు. ఎక్స్ట్రా సాల్ట్ తీసుకుంటే అది మళ్ళీ బీపీ పెరిగేటువంటి ఛాన్స్ ఉంటుంది. వెయిట్కి పక్కన పెట్టండి. వెయిట్ అంటే అది బాడీలో బ్లడ్లో వచ్చేటువంటి వెయిట్ అయితే మీరు బార్లీ వాటర్ తాగితే అది పోతుందండి ఈజీగా. కాబట్టి సాల్ట్ కన్జంప్షన్ తగ్గించండి, అంతేగాని జీరో చేయొద్దు. సో సంజీవని ప్రకృతి ఆశ్రమంలో వెయిట్ రిడక్షన్కి వచ్చే వాళ్ళకి కొంచెం సాల్ట్ తగ్గిస్తాం, మేము ఎప్పుడు జీరో చేయం. సాల్ట్ టేస్ట్ కావాలంటే మీరు ఎక్కడైనా సరే నిమ్మకాయ పిండుకోండి, రాక్ సాల్ట్, సైంధవ లవణం అంటారు, అటువంటిది తీసుకోండి. కొంచెం తక్కువ రిటెన్షన్ ఉంటుంది వాటర్, ఆ టేస్ట్ వస్తుంది మీకు, ప్లస్ ఆ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఎంత చేసినా ఎంత సంపాదించినా అక్కడికి పోయి తినేటప్పుడు ఉప్పు లేకపోతే ఏం తినాలనిపిస్తుందండి జీవితం. ఎందుకు ఎంత కష్టపడుతున్నావు అంటే జీవితం మీద విరక్తి వస్తుంది. కాబట్టి మినిమమే తీసుకోండి. కేవలం ఉప్పు తీసుకున్నంత మాత్రాన్ని మీరు వెయిట్ పెరగలేదు, క్యాలరీస్ తీసుకుంటే వెయిట్ పెరిగారు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఎక్సెస్ ఉప్పు అనేది వెయిట్కి సంబంధించింది కాదు, కాదు, కాదు. ఉప్పు తీసుకోవడం వల్ల మిగతా అంటే హార్ట్ మీద బర్డన్ పడుతుంది, బీపీలు ఇటువంటి పెరిగే ఛాన్స్ ఉంది. కాబట్టి దాన్ని అవాయిడ్ చేయాలంటే అవాయిడ్ చేయండి, అంతేగాని దాన్ని కూడా జీరో చేయొద్దు. మా సంజీవిని ప్రకృతి ఆశ్రమం ఫాలో అయ్యేటువంటి ప్రేక్షకులందరికీ మేము చెప్పేదే, ఉప్పు తీసుకోండి, ఖచ్చితంగా తీసుకోండి, వర్కౌట్ ఎక్కువ చేయండి, దీన్ని తగ్గిద్దాం దాన్ని తగ్గిద్దాం అని ఆలోచించొద్దు. ప్లాన్డ్ డైట్ తీసుకోండి, ప్లస్ మీ బాడీలో క్యాలరీ కన్జంప్షన్ తగ్గించండి, అంతే. ఇటువంటివి చేసుకోండి, తగ్గిపోతారు. మీరు ఇంట్లోనే చేసుకోవచ్చు. సో ఇటువంటి కావాలంటే ఎలా డైట్ చార్ట్ ఏం కావాలంటే మేము మీకు డైట్ చార్ట్ షేర్ చేస్తాం, మీరు ఫాలో కండి. ప్లస్ అలాగే సిక్స్ టు సెవెన్ ప్రతిరోజు మార్నింగ్ ఆన్లైన్ యోగా క్లాసెస్ మేము కండక్ట్ చేస్తుంటాం సంజీవిని ప్రకృతి ఆశ్రమం. మీకు కావాలంటే అక్కడ అటెండ్ అయ్యి చూడండి, మీరు ఇంట్లోనే చేసుకోవచ్చు. దాన్ని చూసుకుంటూ మీకు కావాలంటే వన్ క్లాస్ మేము ఫ్రీ ఇస్తాం, దాంట్లో అదేం లేదండి. మీరు వచ్చి చూసుకోండి, మీకు నచ్చిందంటే తర్వాత ఎన్రోల్ కావచ్చు, ఇటువంటి చేయొచ్చు. కాబట్టి బ్లైండ్గా ఎవరో ఏదో చెప్పారని మాత్రం ఫాలో కావద్దు. హైదరాబాద్ చిలుకూరు బాలాజీ టెంపుల్ దగ్గర ఉన్నటువంటి సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి మీరు అతిథిగా రండి. అక్కడ ఇటువంటి మనం ఎన్నో డిస్కస్ చేయొచ్చు. అక్కడ ప్రకృతి ఆహారం కూడా మేము ప్రొవైడ్ చేస్తాం. ఇది పూర్తిగా ఫ్రీ ఉంటుంది, ఎవరైనా రావచ్చు. కాకపోతే కింద స్క్రోల్ అయ్యే నెంబర్కి మాత్రం ఫోన్ చేసి మీరు రిజిస్టర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరోసారి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.